జోరందుకున్న ధాన్యం కొనుగోలు ఇప్పటి వరకు 10 లక్షల మెట్రిక్ టన్నుల సేకరణ. ఎంత? 10 లక్షల మెట్రిక్ టన్నులు సేకరించినట. సో ధాన్యం కొనుగోలులో ఈసారి ఒక పడ్డది. పోయినసారి ఈ సన్నధాన్యానికి బోనస్ ప్రకటించడంతో ఈసారి సన్నధాన్యం సాగు విస్తీర్ణం పెరిగింది. దిగుబడి ఎంత పెరిగిందో చూద్దాం, కానీ సాగు విస్తీర్ణం అయితే పెరిగింది. ప్రభుత్వం కూడా ఈ సన్నాలను ఎంకరేజ్ చేసే అవకాశం కనబడుతుంది. ఎందుకంటే ఈ సన్న బియ్యాన్ని రాష్ట్రంలో ఉన్నట్టు పేదలకు పంచాలని చెప్పేసి నిర్ణయించింది కాబట్టి సన్న బియ్యకు 500 బోనస్ కాదు, వీలైతే తక్కువ. ఈసారి వీళ్ళు అనుకున్నంత ప్రొడక్షన్ కాకపోతే, ప్రొక్యూర్మెంట్ కాకపోతే నెక్స్ట్ సీజన్కి ఇంకొక 100 రూపాయలు పెంచినా కూడా ఆశ్చర్యం లేదు బోనస్. సో అందుకని రైతులంతా కూడా సన్నాల సైడ్ అయితే మొగ్గు చూపుతున్నట్టు కనబడుతుంది. ఈసారి సన్నధాన్యం పెద్ద ఎత్తున కూడా సేకరిస్తున్నట్టు కనబడుతుంది. అండ్ మొదట్లో స్టార్టింగ్లో ఈ ఐకేపీ సెంటర్లు ప్రారంభించినప్పుడు జరంత లేట్ కావడం వల్ల ప్రైవేట్ వ్యక్తులకు అమ్మడానికి మొగ్గు చూపినప్పటికీ కూడా వాళ్ళు మొదట్లో ప్రభుత్వం కంటే 100 రూపాయలు ఎక్కువ ఇస్తామని చెప్పి తాళ్ళు తరువు లేకుండా తీసుకోవడం చెప్పి తర్వాత క్రమేపీ క్రమేపీ ధర తగ్గించారట. రైతులందరూ కూడా ప్రభుత్వానికే సన్న బియ్యాన్ని అమ్ముతున్నారు. పెద్ద ఎత్తున సన్నవడ్లు తీసుకొస్తున్న రైతులు 500 బోనస్తో ఫలించిన ప్రభుత్వ వ్యూహం. రబీలో 6.40 లక్షల మెట్రిక్ టన్నుల సన్నాలు కొనుగోలు. కేంద్రాల్లో సరిపడా గన్ని సంచులు లేక ఇబ్బందులు. ఇగో ఈ గన్ని సంచుల ఇబ్బంది ఎన్నడు తీరుస్తారు వీళ్ళకి అర్థం కాదు. ఈ గన్ని సంచులన్నీ ఏడికి పోతున్నాయి, ఎంత ఉత్పత్తి చేస్తారు, సరిపడంత ఉత్పత్తి చేయరా? ఒకసారి నాకు బుద్ధి తెలిసినప్పుడు చూస్తున్నా గదే వడ్లను గదే గన్ని బ్యాగులు ఎత్తుకపోతారు. ఒక సీజన్లో సరిపోయినా ఇంకో సీజన్లో పనికి రావా, లేకపోతే వీళ్ళు ఏం చేస్తారు, ఎందుకు ప్రొడక్షన్ ఎందుకు అయితే లేదు. రాష్ట్రంలో ధాన్యం సేకరణ ఊపందుకుంది. ఈ నెల 1వ తేదీ నుంచి ప్రారంభమైన కొనుగోలు క్రమంగా పెరిగినప్పటికీ 10 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరణ జరిగింది. 5-6 రోజుల నుంచి రోజుకు 1,00,000 మెట్రిక్ టన్నులు కొనుగోలు జరుగుతోంది. అకాల వర్షాలు, ఈతరుగాళ్లతో రైతులు త్వరగా పంటలు కోత కోస్తూ ధాన్యం కేంద్రాలకు తరలిస్తున్నారు. ప్రస్తుతం కేంద్రాల వద్ద ట్రాక్టర్లు, డీసీఎంల క్యూ కనిపిస్తోంది. ఈ సందడి కొనుగోలు కేంద్రాల వద్ద మరో 20 రోజుల వరకు కొనసాగవచ్చునని, తర్వాత వరి కోతలు ముగింపు దశకు వస్తాయని అధికారులు భావిస్తున్నారు. ప్రభుత్వం రబీ సీజన్లో 57 లక్షల ఎకరాల్లో వరి సాగు చేయగా 127.50 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం దిగుబడి వస్తుందని అంచనా వేసింది. ఇందులో 70.13 లక్షల మెట్రిక్ టన్నులు కొనుగోలు లక్ష్యంగా పెట్టుకుని తగిన ఏర్పాటు చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా 8,329 కొనుగోలు కేంద్రాలు ప్రారంభించడానికి నిర్ణయం తీసుకుంది. ఇప్పటి వరకు 7,340 కేంద్రాలకు రైతులకి అందుబాటులోకి ఉంచి ధాన్యం కొనుగోలు వేగవంతంగా చేస్తుంది. అయితే వానాకాలంలో సన్నాలకు 500 రూపాయలు బోనస్ ఇవ్వడంతో యాసంగి సీజన్లో రైతులు పెద్ద మొత్తంలో సన్న వరి సాగు చేశారు. ప్రభుత్వం ఆశించిన దానికంటే ఎక్కువ ధాన్యం రావడంతో తమ వ్యూహం ఫలించిందని వ్యవసాయ శాఖ అయితే హర్షం వ్యక్తం చేస్తుంది. వాళ్ళు ఏదైతే బడ్జెట్ అలాట్ చేసి పెట్టుకురో ఈ సన్న బియ్యానికి సంబంధించి ఆ బడ్జెట్ను దాటిపోయిందంట. అంచనాలకు మించి సన్న బియ్యం ప్రభుత్వం కొనుగోలు అయితే చేస్తున్న పరిస్థితి. సో 10 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరణ. పౌర సరఫరాలు ఇప్పటి వరకు 35,600 మంది రైతుల నుంచి 10 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేసింది. అందులో 6.40 లక్షల సన్నాలు కాగా 3.60 లక్షల మెట్రిక్ టన్నుల దొడ్డు సన్నధాన్యం సేకరించింది.
ఓ బాగానే సేకరించింది కదా, సన్న బియ్యం ఎక్కువ వస్తుంది. రెండు రకాల ధాన్యానికి ప్రత్యేకంగా కేంద్రాలు ఏర్పాటు చేసింది. నిజామాబాద్, కామారెడ్డి, సిద్దిపేట, నల్గొండ, సూర్యాపేట, వనపర్తి, గద్వాల, కరీంనగర్, జనగాం జిల్లాల్లో పెద్ద ఎత్తున సేకరిస్తోంది. కొనుగోలు కేంద్రాల్లో గ్రెయిన్ క్వాలిఫైయర్స్, ఎలక్ట్రానిక్ తూకాపు మిషన్లు, మాయిశ్చరైజర్ మీటర్లతో పాటు టార్పలిన్లు, క్లీనర్లు, హస్క్ రిమూవర్ వంటి యంత్రాలను సరిపడా అందుబాటులో ఉంచి కొనుగోలు ఆలస్యం కాకుండా చర్యలు తీసుకుంటుంది. కేంద్రాలు పిఎస్సిఎస్, ఐకేపీ గ్రూపుల ఆధ్వర్యంలో నడుస్తున్నాయి. మిల్లర్లు తీసుకెళ్లగా మిగిలిన ధాన్యం గోదాములకు తరలింపు. సో ఏం చేస్తుంది ప్రభుత్వం? మిల్లర్లు తీసుకపోగా మిగిలిన ధాన్యాన్ని గోదాములకు తరలిస్తారు. ఏదో చూద్దాం. ప్రభుత్వం కొనుగోలు చేసిన ధాన్యాన్ని నిల్వ చేసేందుకు రాష్ట్ర వ్యాప్తంగా 66.65 లక్షల మెట్రిక్ టన్నుల నిల్వ సామర్థ్యం కలిగిన గోదాములు ఉన్నాయి. కేంద్రాల నుంచి మిల్లర్లకు కేటాయించిన ధాన్యం వారు సీఎంఆర్ కోసం తీసుకెళ్లగా మిగతా ధాన్యం నిల్వ చేసేందుకు వ్యవసాయ శాఖ, మార్కెట్ కమిటీ, రాష్ట్ర గిడ్డంగుల సంస్థలకు చెందిన గోదాములతో పాటు ప్రైవేట్ వాటిల్లో నిల్వ చేసేందుకు ఏర్పాటు చేశారు. ప్రస్తుతం గోదాములలో 25 లక్షల మెట్రిక్ టన్నుల నిల్వలు చేసేందుకు అవకాశం ఉందని అధికారులు చెప్తున్నారు. సో సరిపడా లేని గన్ని బ్యాగులు, ఇక ప్రతిసారి ఉన్న సమస్య ఏంటంటే గన్ని బ్యాగులు సరిపోయినని లేకపోవడం ప్రధాన సమస్య ఇదే. వడ్ల సేకరణలో రబీ సీజన్కు 17.5 కోట్ల గన్ని బ్యాగులు అవసరం ఉండగా 9.45 కోట్లు కొత్తవి, 8.05 కోట్లు పాతవి ఏర్పాటు చేసినట్లు అధికారులు చెప్పారు. ప్రస్తుతం 9.23 కోట్ల గన్ని బ్యాగులు అందుబాటులో ఉంచగా వాటిలో కూడా ధాన్యం నింపారు. ఇటీవల గన్ని బస్తాల కోసం టెండర్లు పిలువగా ప్రక్రియ పూర్తయితే వారం రోజుల్లో 2 కోట్ల గన్ని బ్యాగులు కేంద్రాలకు వచ్చే అవకాశం ఉంది. ఇంకేనాడు టెండర్ పూర్తయితే ఎన్నడొస్తాయి అవి, రైతులకు ఎప్పుడు అందుబాటులోకి వస్తాయి? అకాల వర్షాలతో ఆదరా బాదరాగా అమ్మకాలట. సో ఈ రాళ్ళు పడుతున్నాయి, ఈ చెడగొట్టు వానలు పడుతున్నాయి కాబట్టి దనదన కూడా పోస్తున్నారట. కోతకు వచ్చినా రాకపోయినా కోసుకపోయి అమ్ముతారు. వరి కోతల సమయంలో అకాల వర్షాలు కురుస్తుండడంతో రైతులు కల్లాల నుంచి ధాన్యం నేరుగా తీసుకొచ్చి కేంద్రాల వద్ద రాశిగా పోస్తున్నారు. వాటిని నిర్వాహకులకు అడ్డగోలుగా తూకం వేసి బస్తాకు 5 కిలోల వరకు తరుగు కోత పెడుతున్నారు. కొందరు రైతులు పచ్చధాన్యం తీసుకొస్తున్నారని, మరికొందరు తాలు ఉన్న ధాన్యం తేవడంతో తప్పని పరిస్థితుల్లో తరుగు తప్పదని కేంద్రాల నిర్వాహకులు చెప్పారు. లేకుంటే మిల్లర్లు తీసుకోవడం లేదని, ఒకవేళ వారు తీసుకెళ్లినా అన్లోడింగ్ చేసే సమయంలో తరుగు తీసి ధాన్యం బస్తా లెక్కగడుతున్నట్లు వెల్లడించారు. అకాల వర్షాలకు రైతులు ఆరుగాలం పండించిన మిల్లర్లకే మేలు చేస్తుందని రైతు సంఘాల నాయకులు అయితే ఆందోళన వ్యక్తం చేస్తారు. ఇంకేమైనా ముఖ్యమైన వార్తలు ఉన్నాయా బాలనా?
టీచర్ వచ్చిగా.